అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S Mike YouTube channel. So ఈరోజు నేను ఒక స్పెషల్ ఇంటర్వ్యూ చేద్దానికి వచ్చినాను. సో ఆ నియోజకవర్గం ఏదో కాదు, తుంగతుర్తి నియోజకవర్గం. సో దీనికి ఈ మధ్యనే మరొక పేరు పడ్డది ఏంటంటే పొల్లు పొల్లు గెలిచిన ఎమ్మెల్యే అని పేరు పడ్డది. సో ఆ పార్టీకి సంబంధించి జాజిరెడ్డిగూడెం మండల పార్టీ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ మొరపాక సత్యం గారిని ఈ రోజు నేను ఇంటర్వ్యూ చేద్దానికి వచ్చిన. నేను ఫస్ట్గా Congress party, BJP party, BSP party, BRS party, నేను ఏ పార్టీకి కూడా నేను అనుకూలంగా ఉండే వ్యక్తిని కాదు. సో ఫస్ట్ చెప్తున్నా, కల్టు ఉంటుంది అన్న ఇంటర్వ్యూ. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మకు తలువర పెట్టిన వ్యక్తి మొండే సురేష అనే వ్యక్తి మీద దాడి ఎట్లా చేసిరన్న?
ఆ వ్యక్తి అంటే ఎవరో కూడా నాకు ఇంతవరకు దాని ముఖం కూడా తెలియదు. అసలు మండే సురేష్ అనే వ్యక్తి ఎక్కడ వ్యక్తి? అసలు ఆయన గురించి మాట్లాడు కూడా ఈ ఇంటర్వ్యూలో నాకైతే కరెక్ట్ అనిపించట్లేదు.
అన్న మీకు అధికారం వచ్చి నెల రోజులు అవుతుంది, మీరు అప్పుడే ఏదో ఊహించుకుంటారు. మీరు
అధికారం అనేది కాంగ్రెస్ పార్టీ కొత్త కాదన్న, ప్రతిపక్షం కొత్త కాదు, అధికారం
మరి కొత్తగా అయినప్పుడు మీరు 2 సార్లు ఎట్లా ఓడిపోయారన్నా?
గతంలో జరిగిన వాటి గురించి నేను మాట్లాడలేను. ఎందుకంటే
మీరు గత 5 సంవత్సరాల నుంచే మీరు పార్టీలో యాక్టివ్గా పాల్గొంటున్నారు. 5 సంవత్సరాలకే మీకు మండల పార్టీ అధ్యక్షుడు చేస్తారా?
ఏ నాయకుడైనా ఏడికైనా చేరుకునే పనితీరును బట్టి
అంటే మీ కాంగ్రెస్ పార్టీలో తుంగతుర్తి నియోజకవర్గంలో పారాషూట్ వేసుకుని వచ్చిన వాళ్ళకి పదవులు టికెట్ ఇస్తారా అన్న?
తెలుసుకోండి మీరు లోకల్లా.
మీరు కూడా ఈ మండలంలో డమ్మీ మండల పార్టీ అధ్యక్షులు, ఇప్పుడు మీరు ఏ పేర్లు అయితే చెప్పిర్రో వాళ్ళ పత్తనే నడుస్తుందట. మీరు కూడా మండల పార్టీ అధ్యక్షులు ఒక కీలు బొమ్మ లెక్కనే ఉంటారని తెలిసింది.
ఈ రోజు డమ్మి మండల పార్టీ అధ్యక్షత దాకా నువ్వు రావు.
తుంగతుర్తి నియోజకవర్గంలో అద్దంకి దయాకర్ గారి టికెట్ వస్తే ఈజీగా గాదరి కిషోర్ గెలుస్తాడు.
పార్టీలో ఎవరికి టికెట్ ఇచ్చినా పని చేయడానికి ఉంటారు. అద్దంకి దయాకర్ ఓడిపోయినారని నేను అనుకోను. ఎందుకంటే
అద్దంకి దయాకర్ గారు ఓడిపోవడానికి మీ నాయకత్వ లోపమా, అసలు ఆయన లోపమా?
కార్యకర్తల లోపం కాదు ఇక్కడ, కానీ నాయకులు అంటే కాంగ్రెస్ పార్టీ
మునుగోడు ఎలక్షన్ లో, ఆ ఎలక్షన్ టైంలో అద్దంకి దయాకర్ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఉండు లేకపోతే దెంగై అని అన్నాడు. అందుకనే అద్దంకి దయాకర్ గారిని తొక్కి పడుతుండు కోమటిరెడ్డి బ్రదర్స్.
ఇంత పెద్ద స్థాయి పదవి వస్తుందేమో.
నేను ముఖ్యమంత్రి ఇస్తారేంది?
తుంగతుర్తి నియోజకవర్గంలో మందుల సామేలు ఎమ్మెల్యేగా గెలిచినా కానీ ఉత్తదే డమ్మీ క్యాండిడేట్. మొత్తం దొరల పాలనే నడుస్తుంది. వెనక దొరలు ఎట్ట చెప్తే మందుల సామేలు అట్టింటాడు.
సామీలు అయితే అసలు ఉద్యమం నుంచి వచ్చినోడు,
ఇప్పటికే కోమటిరెడ్డి వెంకరెడ్డిని మాట జరిగినందుకే అద్దంకి దయాకరికి ఎమ్మెల్యే టికెట్ గతి లేకుండా పోయింది. ఏమా పెద్దలతో మాట్లాడుకుంటే నాకున్న రాజకీయం పోతాను భయపడుతురేమో.
జోకాల్సిన అవసరం అయితే నాకు లేదు.
ఏం చేసింది నీ కాంగ్రెస్ పార్టీ నీకు?
స్వతంత్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, అంతకంటే ఏం చేయాలన్నా?
పుండు మీద కారం ఏం చల్తలే కానీ, అంటే నేను భయపడి పేరు చెప్పట్లేదు అనుకో, మనకు భయం భయాలు గీయాలు అలాంటిది ఏది ఉండదు. తుంగతుర్తిలో ఏ ఊరికైనా పోగానే ఫస్ట్ గోరీలు సమాధులే ఉంటాయి, హత్యలు, హత్య రాజకీయం చేస్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నీళ్లు, నియామకాలు, పంటలు, పొలాలు సస్యశ్యామలంతో ఉన్నారు.
దామోదర్ రెడ్డి గారు రక్త తర్పణ చేస్తే ఎస్ఆర్ఎస్పీ కాలు వచ్చింది. టీఆర్ఎస్ మీద రిస్క్ పోయి, జనాలు తిరగబడి ఓటేసారు. ఇవాళ
నీ ఇంట్లో పనిచేసే పాలేరుతోటి నీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిరంటే
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టారు నన్ను ఇలాగ డైరీ.
అసలు రేవంత్ రెడ్డి గారు మీ పేరు పెట్టి పిలిచే అంత స్థాయికి పోయారంట కాంగ్రెస్ లో.
నా పెళ్లికి రేవంత్ రెడ్డి గారి పాలసీ ఇదే ఊర్లో, ఇదే చాకర్గూడ విలేజ్ లో భరత్ తీసింది.
ఇప్పుడు ఇంకోటి అన్న, మీరు హరీష్ రావు గారికి డ్రైవర్ గా వర్క్ చేసిరు కదన్న, మరి ఇప్పుడు మీరు కాంగ్రెస్ లోకి వచ్చారు కదా, ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్న ముచ్చట్లు మొత్తం కోర్టుగా హరీష్ రావు గారికి ఏమైనా చేర్పించా?
అవును, ఈ రోజు వరకు కూడా హరీష్ రావు గారు
వాళ్ళు డబ్బు మందు పంచి గెలిచిరు, మేము అభివృద్ధి చేసినాం, అభివృద్ధిని ప్రజలకు దగ్గరికి తీసుకుపోవడంలో, ప్రజల దగ్గరకు ప్రచారం చేసుకోవడంలో మేము వెనక పడిపోవడంలో ఓడిపోయినాం అని అంటున్నారు.
అభివృద్ధి కాదు వాళ్ళు చేసింది, హత్యలు. లైవ్ లో వీడియో రికార్డు పెట్టుకుంటారు అది.
ఇక్కడ కంటే అసలు హైదరాబాద్ లో దందా గట్టిగా ఉందండి, మీ మీద కేసులు కూడా గట్టిగా ఉన్నాయంట, దందా గట్టిగా నడిపిర్రంట.
అన్న నా మీద కేసులు
బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చేంత వరకు కూడా మీకు క్యాండిడేట్ గతి లేడా?
కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారో మీకు తెలుసు, త్యాగం చేసిర్రు.
నేను కూడా పెట్టుకుంటా. మీ కాడ కెపాసిటీ లేక బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మందుల సామాన్యం తీసుకొచ్చుకోరు మీరు. ఏదున్నా కూడా ఎస్సీ నియోజకవర్గాలు ఉన్న ఎస్సీ ఎమ్మెల్యేల మీద ఈ రెడ్డి మంత్రులు, రెడ్డి ఎమ్మెల్యేల డామినేషనే ఉంటది.
నేను వచ్చినా తప్ప అనుకుంటా.
లాస్ట్ టైం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొందరు పెద్ద నాయకులే బీఆర్ఎస్ పార్టీ కిషోర్ గారికి కోవర్టుగా పనిచేసిర్రు, నెల నెల ఆయన దగ్గర ప్యాకేజ్ తీసుకొని.
అంత ఫేక్ న్యూస్, తప్పుడు ప్రచారం అది.
తుంగతుర్తి నియోజకవర్గానికి ఎవరు గుంపు మేస్త్రి? మందుల సామేల్ గారా, రామరెడ్డి దామోదర్ రెడ్డి గారా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారా?